నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swarna. Welcome back to Swarnasri kitchen. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే గుంటూరు పండు మిరపకాయల పచ్చడిని, నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దానికోసం పావు కిలో పండు మిరపకాయలను తీసుకోండి. వాటిని తొడిమెలతోనే శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్లో వేసి ఎండలో ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉంచితే ఎండుమిరపకాయల్లో వాటర్ పోయి ఎండిపోతాయి. తర్వాత తొడుములన్నీ కూడా తీసుకొని శుభ్రం చేసుకోండి. ఇప్పుడు పావు కిలో పండు మిరపకాయలకి యాభై గ్రాముల చింతపండుని తీసుకొని అందులో పీచు కానీ గింజలు కానీ లేకుండా తీసుకోండి. ఇక్కడ చింతపండుని నేను ఇక్కడ ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నానండి. ఇక్కడ పండు మిరపకాయలు ఎక్కువగా కారం ఉన్నట్లయితే కొంచెమంతా మీరు పెంచుకోవచ్చు అనమాట. ఇదైతే పావు కిలోకి కరెక్ట్గా సరిపోతుందండి, వంద గ్రాములు. ఇక్కడ మూడు స్పూన్ల వరకు పావు కిలోకి సరిపోయేంత ఉప్పుని తీసుకుంటున్నాను. ఈ స్పూన్తోని మూడు స్పూన్లు అండి. అయితే మీరు ఒకవేళ కల్లుప్పుని వాడుకోవాలనుకుంటే కళ్ళుప్పుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎండలో ఒక గిన్నెలో వేసుకొని ఎండలో ఆరపెట్టుకొని మనం మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. నేను ఇక్కడ మాత్రం పచ్చళ్ళలో వేసే ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పుని ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు పండు మిరపకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని, ఇదిగోండి ఇలా నేనైతే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా ముక్కలుగా చేసుకున్న వాటిని ఇప్పుడు మిక్సీ జార్లో ఇంగో ఇలా మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో శుభ్రం చేసి క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండుని వేసుకోండి. అలాగే ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ రెండు లేదా మూడు స్పూన్లు ఉప్పు వరకే నేను తీసుకుంటున్నాను. తర్వాత అయినా మనం కలుపుకునేటప్పుడు ఉప్పు తక్కువ అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గరిటెతో మిక్స్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గాజు బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక రోజు పాటు నాననివ్వండి. ఒక రోజు తర్వాత దీన్ని మొత్తాన్ని తిరిగి మిక్సీ చేసుకొని మళ్ళీ మిక్సీ గిన్నెలో యాడ్ చేసుకోండి. ఇట్లా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని మళ్ళీ దీన్ని కూడా మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. మెత్తగా ఈ విధంగా మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాక ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడిని మరీ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకూడదండి. పచ్చడి కొద్దిగా కోర్స్లా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గడ్డ వెల్లుల్లి రెబ్బని తీసుకొని ప్లేట్లో పెట్టి దీన్ని కూడా ఒక అరగంట పాటు ఎండలో ఆరబెట్టుకోండి. కనీసం ఒక పది పది నిమిషాలైనా బాగా ఎండలో నానబెట్టుకోవాలి. అప్పుడు వీటికున్న చెమ్మ కానీ ఉంటే పోతుందండి. అందుకని ఇవన్నీ కూడా మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే ఎక్కువ రోజులు మన పచ్చడి అయితే నిల్వ ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, అయితే నేను ఇక్కడ చిన్న స్పూన్ తీసుకుంటున్నాను కాబట్టి రెండు స్పూన్లు మెంతులు వేస్తున్నాను, రెండు స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. ఇలా తీసుకొని దోరగా వేయించుకోండి. ఫైన్ పొడిలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న పచ్చడిని చేతితో అదిమి పెట్టుకొని ఒక జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా బయటకు తీసుకొని తాలింపు పెట్టుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు కొంచెం ఎక్కువగా చేసుకున్నట్లయితే కొంచెం కొంచెంగా తాలింపు పెట్టుకుంటారు కదండి. ఇది నేను ఇప్పుడు నాకు కొంచెమే వచ్చింది కాబట్టి నేను ఒక్కసారి దీన్ని తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు కోసం రెండు ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక ఐదు ఆరు నలగొట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని, ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయ ముక్కలని వేసి, అలాగే కొంచెం కరివేపాకును కూడా తాలింపు మంచిగా వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని అందులో పండుమిరపకాయల పచ్చడిని యాడ్ చేసుకోండి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఎంతో రుచికరమైన గుంటూరు పండు మిరపకాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. పచ్చళ్ళు చేసుకునేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయాలండి. మనం మిక్సీలో వేసుకొని రుబ్బుకునేటప్పుడు మిక్సీ జార తడి లేకుండా చూసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న బౌల్స్లో కూడా తుడుచుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా మొత్తానికి చూసుకోవాలండి. అలా ఉన్నట్లయితే మనకి సంవత్సరం పాటు కూడా చెడిపోకుండా చాలా ఫ్రెష్గా నిల్వ ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ పచ్చడి తయారు విధానం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదములు.